చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏకంగా అసలు విషయం అయితే బయటకు వచ్చిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో Pushpa 2 hero Allu Arjun సీఎంకు క్షమాపణలు చెప్పాలి అంటూ సంచలన నిర్ణయం అయితే చేయడం జరిగింది.
అసలు విషయం బయటకు
అంటే allu arjun సో సీఎంకి అయితే క్షమాపణ చెప్పాలంట.
ఏ సీఎం చెప్పాలా?
సీఎం రేవంత్ రెడ్డికి సినీ నటుడు allu arjun వెంటనే క్షమాపణ చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి అయితే వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. తన ఇమేజ్ దెబ్బతీశారంటూ సీఎం వ్యాఖ్యలపై ఎదురుదాడిగా మాట్లాడడం సరికాదన్నారు. సో allu arjun చేసిన వ్యాఖ్యలపై కోమటిరెడ్డి స్పందించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను పరామర్శించేందుకు లీగల్ టీం ఒప్పుకోవటం లేదని అనడం హాస్యాస్పదం. అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తే ఇమేజ్ దెబ్బతిన్నదని అంటున్నారు. ఇక నుంచి బెనిఫిట్ షోలు అయితే ఉండవు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏకంగా తెలుగు ఇండస్ట్రీ మీదే సంచలన నిర్ణయం ప్రకటించారు. ఎటువంటి బెనిఫిట్ షోలు ఉండవు. దాంతోపాటు ఖచ్చితంగా allu arjun అయితే సీఎంకు క్షమాపణ అయితే చెప్పాలంట. సో ఇది మనకి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎలా ఉంటుందో చూడాలి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.